ఇది అమెరికన్ క్యాపిటల్ హిల్స్ అంటే మనం పార్లమెంట్ అంటాం. ఇక్కడి నుంచే నేను వీడియో తీస్తున్నాను. ప్రధానంగా ఈ అమెరికన్ గవర్నమెంట్ ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పేరుతోటి ఈ యువకుల్ని హంట్ చేస్తూ ఉన్నారు. జంతువులు వేటాడినట్టుగా, క్రిమినల్స్ వేటాడినట్టుగా వేటాడుతున్నారు. మీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మనం ఏమీ సపోర్ట్ చేయడం లేదు. ట్రంప్ ప్రకటించిన వెంటనే భారతదేశ ప్రభుత్వం ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీరు పంపించండి, మేము తీసుకుంటామని చెప్పారు తప్ప అపోజ్ చేయలే. మన వాషింగ్టన్కి మోడీ వచ్చారు, ప్రధానమంత్రి. ట్రంప్ ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు, ప్రెస్ మీట్ చేశారు, కార్డియల్గా మాట్లాడుకున్నారు. కానీ మరుసటి రోజు నుంచి మళ్ళా హంట్ చేయడం మొదలుపెట్టారు. నేను చెప్పేది ఏంటంటే, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని ప్రాసెస్ ప్రకారం చేయించాలి. వన్ ఫైన్ మార్నింగ్ వచ్చేవాళ్ళు కాదు వాళ్ళు, వాళ్ళు డికేడ్స్ వచ్చారు. వాళ్ళు పంపడానికి కావాల్సిన టైం ఇచ్చి కావాల్సిన చర్యలు తీసుకోకుండా ఇది జంతువులు వేటాడేటికి వేటాడితే యువకులు కదా వాళ్ళు, వాళ్ళంతా డిస్టర్బ్ అయిపోతారు, లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. ఆ ప్రకారం క్రూరత్వంతో కాకుండా మంచిగా చేయమని చెప్పేసి మేము కోరుతున్నాం. ఒకవేళ మంచిగా మాట్లాడి ప్రధానమంత్రితో, ప్రధానమంత్రి సానుకూలం ప్రకటించినా కూడా ఇది ఈ విధంగా అమెరికన్ గవర్నమెంట్ చేయడం అనేది చాలా విచారకరమైనది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అది ప్రాసెస్ ప్రకారం పంపడం మాకు అభ్యంతరం లేదు, కానీ ఒక హరాస్ చేసి యువకుల్ని డిస్టర్బ్ చేసి వాళ్ళ జీవితాలతో ఆటాడుకునే పద్ధతిలో చేయడం మంచిది కాదని మా ఉద్దేశం.